హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం ఏపీ క్యాపిటల్ అమరావతిలో అయితే ఉన్నాము. ఈ రోజు మన వీడియో అప్డేట్ ఏంటంటే ఐకానిక్ టవర్స్ అలాగే అసెంబ్లీ పర్మనెంట్ గా నిర్మిస్తున్న హైకోర్టు యొక్క వర్క్ స్టేటస్ ఎలా ఉంది ఏంటనేది వీడియోలో మీకు క్లియర్ గా అప్డేట్ ఇస్తానండి. ఎందుకంటే మనకు 4 డేస్ బ్యాక్ అయితే నేను వీడియోలో క్లారిటీ ఇచ్చాను కదా, వర్షం వచ్చేటప్పుడు వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటనేది. ఇప్పుడు వర్షాలు మొత్తం కూడా తగ్గిపోయింది అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటనేది కూడా ఈ వీడియోలో మీకు ఈ ఐకానిక్ టవర్స్ అలాగే అసెంబ్లీ పర్మనెంట్ గా నిర్మిస్తున్న హైకోర్టు దగ్గర ఈ మూడింటిని కూడా ఈ వీడియోలో కవర్ చేస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. చూస్తున్నారు కదండి మట్టి, ఈ మట్టి మొత్తం కూడా మనకు ఐకానిక్ టవర్స్ 1 and 2 దగ్గర అయితే అప్పుడు మనకు రీసెంట్ గా అంతకుముందు మనకు వర్షం వచ్చినప్పుడు బురద అవన్నీ కూడా పేరుకోపోయిండే కదా, అవన్నీ మొత్తం క్లియర్ చేసి ఇక్కడ వేస్తున్నారు చూడండి. ఇక్కడైతే ఎంత వర్క్ జరుగుందో మీకు అర్థం అవుతుంటుంది చూడండి. మొత్తం కూడా దాదాపు ఒక ఎకరా స్థలంలో అయితే మొత్తం మట్టిని అయితే పోస్తున్నారు. ఇదంతా మనకు రీసెంట్ గా కట్టుకున్నారండి ఇదంతా షెల్టర్స్. మనకు షాపూర్జీ పాలంజీ వాళ్ళైతే ఐకానిక్ టవర్ 1 and 2 ఈ రెండు కూడా ఈ కంపెనీ వాళ్ళైతే కడుతున్నారు కదా, దానికి సంబంధించిన షెల్టర్స్ అయితే కట్టుకున్నారు. ఇవన్నీ కూడా అవతలైతే ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చండి. ఇది వరకు ఇక్కడ మొత్తం ఇందాక మట్టి చూపించాను కదా స్టార్టింగ్ లో, ఇక్కడ నుంచే మొత్తం కూడా నీట్ గా తీసుకెళ్లి కొన్ని వందల లారీలు అయితే అక్కడ వేశారండి మట్టిని అయితే. ఎందుకంటే దాదాపుగా 6 సంవత్సరాల పాటు వాటర్ లోనే ఉండే కదా, కిందంతా బాగా బురదంతా పేరుకోపోయి ఉంటది. ఆ బురదను మొత్తం దాదాపుగా వందల లారీలు అయితే ఇక్కడ నుంచి తీసుకెళ్లి అక్కడ వేశారనమాట. అలాగే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మ్యాన్ పవర్ పెంచారు ప్రతి కంపెనీ కూడా, వర్క్స్ అనేది జరుగుతూనే ఉన్నాయి చూడండి. ఆల్రెడీ ఇటు పక్కంతా కూడా ఫౌండేషన్ అనేది జరిగి ఉన్నాయండి. అదంతా మనకు బురదలో ఉండిపోయింది కదా, అదంతా మొత్తం ఇప్పుడు బయటికి తీస్తున్నారు చూడండి. ఆ ఫౌండేషన్ మొత్తం కూడా క్లియర్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకు ఐకానిక్ టవర్ 1 and 2 దగ్గర అయితే వర్క్స్ అండి. దీనికి సంబంధించిన వర్క్స్ వచ్చేసి మనకు షాపూర్జీ పాలంజీ వాళ్ళైతే వర్క్స్ అనేది చేస్తున్నారు అనమాట. అలాగే మనకు రీసెంట్ గా 5 డేస్ వర్షం వచ్చినా కూడా ఎక్కడ వర్క్స్ అనేది ఆగకుండా చిన్న చిన్న వర్క్స్ అయితే ఈ కంపెనీకి సంబంధించిన వాళ్ళైతే చేసుకుంటూ ఉన్నారండి. ఇప్పుడు మనకు రీసెంట్ గా 3 డేస్ నుంచి అయితే వర్షాలు లేవు కదా, బాగా ఎండ అయితే కాస్తుంది. ఇంకా వర్క్స్ అనేది కొంచెం స్పీడప్ చేశారనమాట. ఇదంతా మనకు షాపూర్జీ పాలంజీ వాళ్ళకి షెల్టర్స్ అండి. ఇవన్నీ కూడా మనకు ఇక్కడంతా క్రెయిన్స్ అవన్నీ కూడా వచ్చున్నాయి చూడండి. ఇక్కడంతా మీరు చూడొచ్చండి. ఐకానిక్ టవర్ 1 దగ్గర అయితే వర్క్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి. ఐరన్ రాడ్స్ అవన్నీ కూడా ఎక్కడెక్కడ దించుకొని అయితే నీట్గా అయితే పెట్టుకున్నారు మొత్తం కూడా ఐకానిక్ టవర్స్ 1 దగ్గర మొత్తం కూడా. చూడండి, మొత్తం కూడా టవర్స్ ఇవన్నీ కూడా కట్టుకుంటున్నారండి. ఇదంతా మనకు పవర్కి అవన్నీ కూడా ట్రాన్స్ఫార్మర్స్ అవన్నీ తెచ్చుకుంటున్నారు. ఇవన్నీ క్రెయిన్స్ అనమాట. ఇదంతా అప్పుడు మనకు ఐకానిక్ టవర్స్కి యూజ్ చేసిన మెటీరియల్స్ అండి ఇవన్నీ కూడా. మొత్తం ప్రజెంట్ అయితే ఇలా అయిపోయి ఉన్నాయి అనమాట. 7 ఇయర్స్ బట్టి ఇలాగే ఉండిపోయింది కదా, మొత్తం ఇలాగైతే ఉన్నాయి. మొత్తం ఇసుక ఇవన్నీ కూడా దించుకుంటున్నారు ఇవన్నీ కూడా. ఇదంతా మనకు ఐకానిక్ టవర్ 2కి సంబంధించిన మెటీరియల్స్ అండి ఇవన్నీ. ఇవన్నీ కూడా తీసి ఇక్కడైతే పెట్టున్నారు. ఇక్కడ మనకు ఐకానిక్ టవర్ 2 ఇది వర్క్స్ అనేది జరుగుతున్నాయి చూడండి.
అది మనకు ఐకానిక్ టవర్ 1, 2 అండి. అక్కడికి వెహికల్స్ అవి పోవడానికి కూడా ఇక్కడ ఒక దారి అయితే క్రియేట్ చేసుకుంటున్నారనమాట. చూడండి, మొత్తం కూడా నీట్గా గ్రావెల్స్ అవన్నీ కూడా వేసుకొని ఇటు పక్క అయితే రూట్ అయితే ఇలా పెట్టుకుంటున్నారు. ఎందుకంటే మూడు వైపులు అయితే ఇక్కడ నుంచి వెహికల్స్ అవి రావడానికి అయితే వేసుకుంటున్నారండి. మొత్తం కూడా నీట్గా గ్రావెల్ అవి పోసుకొని గట్టిగా చేసి పెట్టుకుంటున్నారు ఈ స్థలాన్ని మొత్తం. ఇదంతా మనకు ఐకానిక్ టవర్ 2 అండి. అది వచ్చేసి మనకు ఐకానిక్ టవర్ 1. ఇక్కడ కూడా దాదాపుగా ఒక 10-15 మంది అయితే వర్క్ చేస్తున్నారండి ఇక్కడ కూడా వర్క్స్ అయితే. అలాగే మొత్తం ఇదంతా నీట్గా తోగు పెట్టుకున్నారు. అలాగే అక్కడంతా మెటీరియల్స్ అన్నీ అక్కడ వేసుకున్నారు చూడండి. మొత్తం కూడా ఐరన్ రాడ్స్ అవన్నీ కూడా మెటీరియల్స్ అవన్నీ కూడా అక్కడ మొత్తం దించుకున్నారనమాట. ఇక్కడ ఏంటంటే అక్కడ తవ్విన మట్టిని అవన్నీ కూడా జేసీబీ ట్రాక్టర్లాగా అయితే ఎక్కిస్తుందండి ఇక్కడ కూడా. ఇక్కడ మనకు ఐకానిక్ టవర్ 2 దగ్గర చూడండి, ఈ సైడ్ ఉన్నాయి కదా, ఈ సైడ్ ఉన్న ఐకానిక్ టవర్స్ మొత్తం కూడా తీస్తున్నారండి. ఐరన్ రాడ్లు మట్టిని తీసి పనికిరాని ఐరన్ రాడ్లు మొత్తం ఈ సైడ్ మొత్తం తీసుకుంటూ వెళ్తున్నారు. ఇటు సైడ్ మొత్తం క్లియర్ అయిపోయింది. అలాగే పైన కూడా ఫ్రంట్ భాగం మొత్తం కూడా క్లియర్ అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ భాగం మొత్తం క్లియర్ చేస్తున్నారు. ఈ రెండింటికి ఐకానిక్ టవర్స్ సంబంధించిన వర్క్స్ వచ్చేసి షాపూర్జీ పాలంజీ వాళ్ళు అయితే వర్క్ చేస్తున్నారండి. అలాగే ఈ రెండు టవర్స్ కూడా మనకు B+G+39 floors విధానం అయితే ఉంటుందన్నమాట. ఈ రెండు ఐకానిక్ టవర్స్ అనేటివి వర్క్స్ అనేది ఎక్కడ ఆగకుండా అయితే జరుగుతున్నాయండి. అలాగే చాలామంది కూడా రీసెంట్గా మనకు వర్షం వచ్చినప్పుడు వీడియో పెట్టినప్పుడు కింద చాలామంది నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టారనమాట. సో ఇంకా బోటింగ్ చేసుకోవచ్చు, ఇంకా వర్షాలు వచ్చేస్తాయి, ఇంకా మునిగిపోతుంది, ఇంకా ఈ ఐకానిక్ టవర్స్ పని ఇంకా అవ్వదు అన్నట్టు. అలా ఏం లేదండి, నెగిటివిటీ కాదు, ఇది మన రాజధాని కదా. కంపల్సరీగా ఈ ఐకానిక్ టవర్స్ కంప్లీట్ అయితే మాత్రం గేమ్ చేంజర్ అయిపోతుంది అమరావతి రాజధానికి. ఎందుకంటే రీసెంట్గా మనకు 1 మంత్ బ్యాకే ఏ కంపెనీ వాళ్ళకి ఆ కంపెనీ ప్రాజెక్టులు అయితే అప్పగించారండి. అప్పటి నుంచి కూడా వర్క్స్ అనేది స్పీడప్ అయితే అవుతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఈ ఐకానిక్ టవర్స్కి 4-5కి సంబంధించిన బేసిక్ ఫౌండేషన్ మొత్తం కూడా అయిపోయింది కదా. ఇంకా ఫౌండేషన్ ఏదైనా మనకు ఫౌండేషన్ వరకు అయితే టైం తీసుకుంటుంది. అదే అయిపోయినప్పుడు ఇంకా వర్క్స్ అనేది చాలా స్పీడ్గా అందుకుంటుందండి. మొత్తం కూడా బేసిక్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోతే ఇంకా వర్క్స్ అనేది ఎక్కడ ఆగకుండా అయితే జరుగుతుంది. మీరు చూస్తూనే ఉన్నారు కదా, ఎందుకంటే మీరు వీడియో చూడండి, ప్రతి వీడియోలో కూడా చేంజెస్ అనేది చిన్న చిన్న మార్పులు అనేది జరుగుతూ వస్తుందన్నమాట. ఏది కూడా ఒక రోజులో అయిపోదు కదా. ఎందుకంటే మనకు మట్టి తీయడం, ఆ బురద తీయడం అదంతా చాలా వర్క్తో కూడుకున్న విషయం. అవన్నీ కూడా క్లియర్ అయిపోయింది కాబట్టి ఇంకా వర్క్స్ అనేది చాలా ఫాస్ట్గా అయితే జరుగుతుంది. ఇప్పుడు మనకు ఐకానిక్ టవర్ 3, 4, 5 దగ్గర కూడా వెళ్ళి చూద్దాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఎగ్జాక్ట్గా మనకు ఐకానిక్ టవర్స్ ఆపోజిట్లోనే మనకు అసెంబ్లీ అయితే కడుతున్నారనమాట, కొత్త అసెంబ్లీ. దానికి సంబంధించిన మెటీరియల్స్ కానీ అలాగే మనకు పైల్ ఫౌండేషన్కి సంబంధించిన వర్క్స్ అన్ని కూడా అయిపోయి ఉన్నాయి. అలాగే ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ మనకి రిగ్ మిషన్లు కూడా చూసుకోవచ్చు, రెండు అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ పెద్ద పెద్ద మిషనరీస్, అటుపక్క జేసీబీలు కూడా వర్క్స్ అయితే చేస్తున్నాయండి. దాదాపుగా ఇది వచ్చేసి మనకు B+G+3 విధానంతో అయితే కడుతున్నారండి. దాదాపుగా 250 మీటర్ల ఎత్తులో అయితే ఉంటుంది ఈ అసెంబ్లీ అనేది. ఇక్కడ పైల్ ఫౌండేషన్ మొత్తం కూడా నాలుగు వైపులా కూడా అయిపోయి ఉన్నాయండి.
మొత్తం కూడా వాటర్ ఎంత వర్షం వచ్చినా కూడా ఇంకా వాటర్ నిలవకుండా అయితే మొత్తం గ్రావెల్ అవన్నీ కూడా నీట్గా పోసి పెట్టుకోమన్నారు. ఎందుకంటే రీసెంట్గా మనం 5 డేస్ బ్యాక్ అయితే వర్షం అయితే వచ్చింది కదా, 5 డేస్ నుంచి అయితే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇక్కడ ఎక్కడ కూడా ఒక చుక్క వాటర్ అనేది లేదు. మొత్తం నేలను మొత్తం కూడా నీట్గా గట్టిగా అయితే చేసుకున్నారు. సో అన్నీ కూడా ఈ ఐకానిక్ టవర్స్ అలాగే అసెంబ్లీకి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఎగ్జాక్ట్గా ఈ అసెంబ్లీ అనేది మనకు ఐకానిక్ టవర్స్ ఆపోజిట్లోనే ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఒకసారి చూసుకోవచ్చు. అక్కడ జేసీబీలు అవన్నీ కూడా మనకు వర్క్స్ అనేది జరుగుతున్నాయి చూడండి. మొత్తం ఇటుపక్కంతా మనకు పైల్ ఫౌండేషన్ కూడా అయిపోయింది నాలుగు మూలలు కూడా. మనకు ఈ అసెంబ్లీకి సంబంధించిన వర్క్స్ వచ్చేసి ఎల్ఎన్టీ వాళ్ళు అయితే చేస్తున్నారండి. అలాగే ఎల్ఎన్టీ వాళ్ళు ఐకానిక్ టవర్ 3, 4 కూడా ఎల్ఎన్టీ వాళ్ళే వర్క్ చేస్తున్నారు. ప్రజెంట్ ఇప్పుడు ఐకానిక్ టవర్ 3, 3, 4 ఎలా ఉందో ఏంటో ఒకసారి అయితే చూద్దాము. ఇక్కడ మొత్తం చూడండి, అసెంబ్లీ దగ్గర అయితే వెహికల్ అయిపోవడానికి పెద్ద పెద్ద కంకర రాళ్ళతో అయితే వేసుకో ఉన్నారు మొత్తం వే కూడా. అటుపక్క అయితే వర్క్స్ జరుగుతూనే ఉన్నాయి. అక్కడ ఫౌండేషన్ చేశారు కదా, ఫైల్ ఫౌండేషను. అక్కడ మొత్తం కూడా నీట్గా మట్టిని మొత్తం నీట్గా తీస్తున్నారండి. అంటే తోవు మట్టి వేస్తుంటారు కదా, ఆ మట్టిని మొత్తం నీట్గా జరుపుకుంటున్నారు. ఇక్కడంతా కూడా మనకు ఫైల్ ఫౌండేషన్ అవన్నీ కూడా అయిపోయి ఉన్నాయి. ఇక్కడ మొత్తం కూడా నాలుగు వైపులో కూడా ఫైల్ ఫౌండేషన్ అనేది జరిగిపోయి ఉందండి నీట్గా. ప్రజెంట్ మనం ఐకానిక్ టవర్ 3 దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడైతే చూడండి, మీరు ప్రీవియస్ వీడియోలో వర్షం వచ్చినప్పుడు ఒక వీడియో అయితే చేశాను కదా ఐకానిక్ టవర్ దగ్గర. అక్కడ మనకు బస్తాలు వేస్తున్నారు కదా, సారీ అప్పుడు మనకు బస్తాలు అవన్నీ కట్టి ఇసుకనైతే అక్కడ పెడుతున్నారు కదా బస్తాల్లో. అక్కడైతే మనకు మిషనరీస్ అవి రావడానికి అయితే కింద ఒక స్లాబ్ లాగా నీట్గా కింద అయితే వేసుకున్నారండి. అవతల ఇవతల గోతాలు వేసి దాని మీద ఐరన్ రాడ్లతో అయితే చెక్కలతో అయితే నీట్గా పెట్టుకుంటున్నారు మొత్తం కూడా. ఇవన్నీ కూడా చూడండి, ఇక్కడంతా ఐరన్ రాడ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఐకానిక్ టవర్ 3, 4 దగ్గర తీసిన ఐరన్ రాడ్స్ అండి. అవన్నీ కూడా వంగిపోయి ఉన్న ఐరన్ రాడ్స్, అలాగే ఇంకా ఊడిపోయి ఉన్నట్టు అవన్నీ కూడా ఐరన్ రాడ్స్ తీసైతే ఇక్కడ పెట్టారు. ఈ ఐకానిక్ టవర్ 3, 4కి సంబంధించిన ఐటమ్స్ ఇవన్నీ కూడా చూడండి. అక్కడ మొత్తం గోతాలతో అయితే ఒక ఇదైతే కట్టుకున్నారండి. ఒక గోడలా కట్టుకొని దాని మీద మళ్ళీ ఆ చెక్కలతో ఐరన్ ఇవి వాటితో అయితే ఒక ఇదైతే వుడ్లతో అయితే ఒక ఇదైతే వేసుకున్నారనమాట. మళ్ళీ దాని మీద మళ్ళీ ఇసుక కూడా పోసుకున్నారండి నీట్గా. మొత్తం కూడా ఇక్కడ కింద నుంచి పై దాకా ఇసుకనైతే తోలుకుంటూ వస్తున్నారు మొత్తం. ఇది ఐకానిక్ టవర్ 3, అది మనకు ఐకానిక్ టవర్ 4 అండి అవతల ఉండేది. ఇక్కడ ఏంటంటే కొంచెం ఇక్కడ వాటర్ ఉంది కదా, ఈ వాటరింగ్ అవి డీ వాటరింగ్ చేయడానికి అయితే ఇక్కడ మొత్తం ఒక ట్రాక్టర్ని అయితే పంపిస్తున్నారు కిందకైతే ట్రాక్టర్ని అయితే పంపిస్తున్నారు. ఈ రెండు ఐకానిక్ టవర్స్కి సంబంధించిన వర్క్స్ వచ్చేసి ఎల్ఎన్టీ వాళ్ళు అయితే కడుతున్నారండి. ఇది కూడా B+G+ 39 floors విధానం అయితే ఉంటుందండి ఐకానిక్ టవర్ 3, 4 కూడా. ఇది మనకు ఐకానిక్ టవర్ 4 అండి. ఎగ్జాక్ట్ దీని ఆపోజిట్లో కూడా ఈ ఐకానిక్ టవర్ 3 పక్కన ఏదైతే కట్టుకుంటున్నారో వెహికల్స్ అవి ఉండడానికి సేమ్ అదే విధంగా అక్కడ కూడా కడుతున్నారండి గోతాలు వేసి అయితే. మొత్తం కూడా ఇక్కడ కొంతవరకు అయితే ఇక్కడ ఐరన్ రాడ్స్ రిమూవ్ అయితే చేయలేదన్నమాట. రిమైనింగ్ అన్ని కూడా బేసిక్ వర్క్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయి ఐకానిక్ టవర్ 2, 4 దగ్గర అయితే. అలాగే మీరు ఐకానిక్ టవర్ 3 దగ్గర చూసుకుంటే ఫ్రంట్ భాగం మొత్తం కూడా ఐకానిక్ టవర్స్ మొత్తం ఐకానిక్ రాడ్లు మొత్తం కూడా తీస్తున్నారు చూడండి. అలాగే బ్యాక్ సైడ్ కొంతవరకు అయితే మిడిల్ అయితే వంగి ఉన్నాయి, అవి మాత్రం ఉంచారు. కానీ రిమైనింగ్ అన్ని కూడా మొత్తం తీసేస్తున్నారు. ఫ్రంట్ భాగం అయితే మొత్తం క్లియర్ అయిపోయింది చూడండి. ఎక్కడ కూడా ఐరన్ రాడ్స్ అనేవి ఫ్రంట్లో వంగిపోయినట్టు అవి కూడా ఎక్కడ లేవండి. వాటర్ కూడా ఎక్కడ ఇటు సైడ్ కూడా నిలబడిన పరిస్థితి లేదు. ఇది ఇటు సైడ్ మీకు వాటర్ లెక్క కనిపిస్తుంది కదా, బురద లెక్క, అదంతా మనకు ఫౌండేషన్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి ఉందండి. దాని మీద అంటే కాస్త కోస్త వాటర్ ఉంది అంతేగాని రిమైనింగ్ ఎక్కడా లేదు. అవన్నీ కూడా ఫౌండేషన్ అనమాట. ఇక్కడైతే మొత్తం ఈ విధంగా అయితే కట్టుకుంటున్నారండి. ఆ గోతాలు వేసి దాని మీద చెక్కలు వుడ్లతో అయితే నీట్గా కట్టుకుంటున్నారు వెహికల్స్ అవి నిలబడడానికి అక్కడైతే. ఇది వచ్చేసి మనకు ఐకానిక్ టవర్ 4. ప్రజెంట్ మనకు ఐకానిక్ టవర్ 4 దగ్గర అయితే ఈ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి. ఇప్పుడైతే మనకు ఐకానిక్ టవర్ 5 దగ్గరకి అయితే వెళ్ళి చూద్దాము. ఎగ్జాక్ట్గా దీనికి ఆపోజిట్ మనకు అసెంబ్లీ కనిపిస్తుంది కదా, అసెంబ్లీ వర్క్స్ కూడా ఎలా జరుగుతున్నాయో. అలాగే ఇక్కడ మనకు ఐకానిక్ టవర్ 3, 4కి వెహికల్స్ అవి పోవడానికి మిషనరీస్ ఈ ఎల్ఎన్టీ వాళ్ళైతే ఒక రూట్ చూడండి నీట్గా అయితే వేసుకున్నారు. మొత్తం పెద్ద రూట్ లాగా అయితే వేసుకున్నారు. ఇది మొత్తం కింద మొత్తం కూడా కంకర అవన్నీ కూడా పోసుకున్నారండి. మళ్ళీ దాని మీద గ్రావెల్ అవన్నీ కూడా నీట్గా పోసా కూడా మనకు ఎల్ఎన్టీ వాళ్ళకి సంబంధించిన షెల్టర్స్ అవన్నీ కూడా ఇవన్నీ కూడా మనకు ఈ ఐకానిక్ టవర్స్ యూజ్ చేయడానికి ఐరన్ రాడ్స్ కానీ కంకర్లు కానీ అవన్నీ కూడా దించి పెట్టుకున్నారండి. అవన్నీ కంటైనర్లు, వాటి ఐటమ్స్ పెట్టుకోవడానికి, అలాగే ఇక్కడ పనిచేసే వాళ్ళు కూడా ఉండడానికి అవన్నీ కూడా అవి. అలాగే ఇక్కడ ఇసుక అవన్నీ కూడా ఇక్కడ తోలు పెట్టుకున్నారు చూడండి. దాదాపుగా ఒక 20-30 లారీలు ఇసుక అయితే ఇక్కడ తోలు పెట్టుకున్నారు. అన్నీ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఇందాక చూపించాను కదా, ఐకానిక్ టవర్ 3 దగ్గర అయితే పోస్తున్నారు. అలాగే ఐకానిక్ టవర్ 3, 4 దగ్గర సేమ్ ఆ బస్తాల్లో పోసుకొని ఇసుకనైతే నీట్గా చేసుకుంటున్నారు అనమాట. ఒక లారీ వెళ్తుంది పోస్తుంది, ఇంకో లారీ అయితే మళ్ళీ ఇక్కడ నుంచి అయితే తీసుకెళ్తుంది ఇసుకనంతా కూడా. ఇదంతా మనకు ఎల్ఎన్టీ వాళ్ళదండి. ఇదంతా కూడా ఐరన్ రాడ్లు చూడండి, ఐటమ్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. దాదాపుగా ఒక 20-30 టన్నుల ఐరన్ రాడ్స్ అవన్నీ కూడా వచ్చినాయండి ఇక్కడికైతే. ఇదంతా మనకు ఐకానిక్ టవర్స్కి సంబంధించిన ఐరన్ ఇవన్నీ కూడా స్తంభాల్లాగా ఉన్నాయి, పెద్ద పెద్ద ఐరన్ స్తంభాలు ఇవన్నీ కూడా మనకు ఈ ఐకానిక్ టవర్ 5 సంబంధించి. అలాగే ఇక్కడ మనకు ఐకానిక్ 5 నుంచి ఒక షెల్టర్ కూడా వేసుకున్నారు ఇక్కడ స్టార్టింగ్లో. అలాగే అక్కడ మనకు సీసీ కెమెరా కూడా ఫిట్ చేసుకున్నారండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, ఐకానిక్ టవర్ 5 దగ్గర అయితే ఎక్కడ కూడా వాటర్ అనేది ఐకానిక్ టవర్ దగ్గరికి వెళ్లకుండా అయితే మొత్తం రౌండ్గా దెబ్బలాగా అయితే మట్టిని అయితే నీట్గా ఎత్తులైతే పోసుకో ఉన్నారు. కనిపిస్తుంది కదా, ఎక్కడ కూడా లేదండి. ఇదంతా కూడా మనకు ఫౌండేషన్ అటు పక్కంతా కూడా ఆల్రెడీ ఇదంతా మనకు అప్పుడే 2005 స్టార్ట్ చేసినప్పుడు 18లో స్టార్ట్ చేశారు కదా, అప్పుడే ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయి ఉన్నాయి ఈ ఫౌండేషన్కి సంబంధించిన వర్క్స్ ఇవన్నీ కూడా. సో చూసారు కదా, మొత్తం వర్క్స్ చూడండి ఎంతమంది ఉన్నారు. ఆల్మోస్ట్ ఇప్పుడైతే దాదాపు ఒక 40 నుంచి 50 మంది అయితే వర్క్ అయితే చేస్తున్నారండి ఈ ఐకానిక్ టవర్ 5 దగ్గర అయితే. ఈ ఐకానిక్ టవర్ 5 వచ్చేసి ఎన్సిసి వాళ్ళైతే కడుతున్నారండి. దాదాపుగా ఇది వచ్చేసి B+G+ 47 ఫ్లోర్స్తో విధానంతో అయితే ఉంటుంది. ఇదేనమాట మెయిన్ ఐకానిక్ టవర్ 5 అనేది. ఇందులోనే మనకు హెలికాప్టర్ ల్యాండింగ్ కానీ, అలాగే సీఎం గారు ఉండేదానికి ఆఫీస్ కానీ అవన్నీ కూడా ఇందులోనే ఉంటుంది మనకు. ఆల్రెడీ ఇటుపక్క చూసుకుంటే ఫౌండేషన్ మొత్తం కూడా ఇటు పక్క అంతా అయిపోయింది. ఇదివరకు ఏంటంటే ఇటుపక్క వాటర్ ఉండే ఫుల్ బురద అయితే ఉండింది, అసలు ఈ ఫౌండేషన్ జరగలేదు అనుకున్నాము. బట్ ఇక్కడ ఏంటంటే ఫౌండేషన్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది అప్పుడే. మొత్తంగా ఈ వాటర్ క్లియరెన్స్ అలాగే బురద క్లియరెన్స్ పనులు అయిన తర్వాత ఈ ఫౌండేషన్ అయితే బయటపడింది. అలాగే ఫౌండేషన్ బయటపడింది కదా, కాకపోతే ఏంటంటే చాలా వరకు బురద అనేది అంటే అంచులు బాగా బాగా పేరుకోపోయి ఉంటుంది కదా, అవన్నీ కూడా నీట్గా అది తీసేసి ఈ ఐరన్ రాడ్స్ అవన్నీ కూడా నీట్గా మలుచుకుంటున్నారు చూడండి. దాదాపుగా 40 నుంచి 50 మంది అయితే ఇక్కడ వర్క్ చేస్తూనే ఉన్నారండి. ఇది చూస్తున్నారు మొత్తం కూడా. అలాగే ఇక్కడ వెహికల్స్ అయిపోవడానికి ఫ్రంట్ నుంచి కానీ అలాగే మనకు సైడ్ నుంచి కూడా ఒక వే అయితే వేసుకున్నారనమాట ఇక్కడ ఐకానిక్ టవర్ 5 దగ్గరకి అయితే. అలాగే మీరు ఇక్కడ చూసుకుంటే సైడ్స్ అంటే ఈ ఫౌండేషన్ మొత్తం జరిగింది కదా, ఇక్కడంతా సైడ్స్ మొత్తం ఈ ఐరన్ రాడ్లకి ఏది బురద అనేది బాగా పేరుకోపోయి ఉంటుంది కదా మట్టిని, ఆ మట్టిని మొత్తం రౌండ్గా చేస్తున్నారు చూడండి. సైడ్లో ఉన్న మట్టిని మొత్తం నీట్గా తీసి ఒక సైడ్ గుట్టలుగా వేసుకున్నారు చూడండి ఎంత మట్టి ఉందో. మొత్తం ఐరన్ రాడ్స్ మొత్తం నీట్గా క్లీన్ చేస్తున్నారండి. మట్టి పేరుకోపోయిన దాన్ని అడుగును బాగా మొత్తం కూడా నీట్గా క్లియర్ చేస్తున్నారు. వర్క్స్ అనేది చూడండి ఎంతమంది వర్క్ చేస్తున్నారు. పొడవును ఇక్కడ నుంచి అక్కడ వరకు వర్క్ చేస్తూనే ఉన్నారు. దాదాపుగా 40 నుంచి 50 మంది అయితే వర్క్ చేస్తుంటారండి ఇక్కడైతే. ఇక్కడంతా వర్క్ చేస్తున్నారు కదా, ఇదంతా మనకు ఎన్సిసి వాళ్ళకి వర్క్ చేసే కార్మికుల కోసం నిర్మించుకున్న షెల్టర్స్ అండి ఇవన్నీ కూడా. అటుపక్క మొత్తం 3 షెల్టర్స్ అయితే కంప్లీట్ అయిపోయి ఉంది. 4 షెల్టర్స్ కోసం అయితే ఇటుపక్క అంతా రెడీ చేసుకో ఉన్నారు మొత్తం కూడా. మీరు కింద చూస్తున్నారు కదండి సైడ్స్ మొత్తం కూడా పేరుకోపోయిన మట్టిని అంతా కూడా మొత్తం నీట్గా అయితే లాగేస్తున్నారు అనమాట. సైడ్స్ మొత్తం కూడా నీట్గా ఇప్పుడు యువతల సైడ్ మొత్తం కూడా అయిపోయింది చూడండి లాస్ట్ వరకు కూడా. అలాగే ఇప్పుడు ఏంటంటే అవతల వైపు కూడా మొత్తం కూడా దగ్గర దగ్గర కూర్చొని అయితే మొత్తం నీట్గా అయితే రిమూవ్ చేస్తున్నారండి. మొత్తం చూడండి ఇక మొత్తం కూడా సేమ్ అదే వర్క్స్ అండి. ఐరన్ రాడ్స్ నీట్గా చేసుకుంటున్నారు మొత్తం కూడా. ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అప్పుడే మనకు ఈ ఐకానిక్ టవర్స్ సంబంధించిన వర్క్స్ ఎంత జరుగుందా అని. ఎందుకంటే ఈ ఫౌండేషన్ ఏదైతే ర్యాప్ట్ ఫౌండేషన్ ఉందో ఇది మొత్తం కూడా కంప్లీట్ అయిపోయి ఉందండి. ఇంకా వర్క్స్కి స్టార్ట్ అయితే మాత్రం త్వర త్వరగా వాళ్ళు అనుకున్నట్టుగానే 2027-28 కల్లా కంపల్సరీగా ఈ ఐకానిక్ టవర్స్ అనేటివి కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే మనకు ఫౌండేషన్ కోసమే కదా టైం తీసుకునేది, అదైతే కంప్లీట్ అయిపోతుంది నీట్గా. సో అందరూ అనుకున్నట్టు ఈ 5 డేస్ వర్షానికి ఐకానిక్ టవర్స్ మునిగిపోయి ఉంటుంది, వాటర్ ఉంటుంది, వర్క్ అన్నీ ఆగిపోయి ఉంటుందని చాలామంది అయితే నెగిటివ్ కామెంట్స్ అయితే పెడుతున్నారనమాట. అదైతే లేదండి. ఈ వీడియోలో మీకు క్లారిటీ వచ్చిందైతే అనుకుంటున్నాను నీట్గా అయితే. ప్రతి ఐకానిక్ టవర్స్ దగ్గర అయితే వర్క్స్ అనేది ఆగకుండా అయితే జరుగుతుందండి. మ్యాన్ పవర్ కూడా ప్రతి కంపెనీ వాళ్ళు కూడా మ్యాన్ పవర్ కూడా గట్టిగానే పెంచున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఎంతమంది ఉన్నారో, దాదాపుగా 40 నుంచి 50 మంది అయితే వర్క్ చేస్తున్నారు మొత్తం కూడా.
సో ఇప్పుడు ఐకానిక్ టవర్స్ అలాగే అసెంబ్లీకి సంబంధించిన వర్క్ చూశారు కదండి. ఇప్పుడైతే మనకు హైకోర్టు పర్మనెంట్గా నిర్మిస్తున్న హైకోర్టు దగ్గర వర్క్స్ ఎలా ఉన్నాయి ఏంటి, వాటర్ ఎంత కరెంట్ స్తంభాలు అయితే వేసుకుంటున్నారండి వైర్స్ లావడానికి. మొత్తం కూడా అక్కడ నుంచి ఐకానిక్ టవర్స్ 1 దగ్గర నుంచి మొత్తం కూడా ఇక్కడికి ఈ షెల్టర్స్ వరకు కూడా అన్నీ కూడా కొత్తవి అయితే వేసుకుంటున్నారు. వేసుకొని కూడా వన్ డేలో వేసారండి. వన్ డేలో మొత్తం వైర్లు అవన్నీ కూడా లాగేస్తున్నారు చూడండి. లాస్ట్ వీడియోలో అయితే మీకు అదైతే నాటుతున్నారనమాట. ఇప్పుడైతే చూడండి మొత్తం వైర్స్ అవన్నీ కూడా లాగేస్తున్నారు. సో ఇక్కడేనండి మనకు వచ్చేసి ఇక్కడేనండి మనకు పర్మనెంట్గా నిర్మించబోతున్న హైకోర్టు పనులు అయితే చూడండి. ప్రజెంట్ ఇక్కడంతా కూడా మెటీరియల్స్ ఇవన్నీ కూడా వచ్చున్నాయి చూడండి. మొత్తం కూడా కొత్తవి ఇవన్నీ కూడా మెటీరియల్స్ ఇవన్నీ కూడా వచ్చున్నాయి చూడండి. ఇవి మొత్తం మెటీరియల్స్ ఇవన్నీ కూడా వచ్చున్నాయండి. ఈ హైకోర్టుకు సంబంధించిన మెటీరియల్స్ ఇవన్నీ కూడా చూడండి. ఇటుపక్క ఈ పర్మనెంట్గా నిర్మిస్తున్న హైకోర్టు దగ్గర అప్పుడు వర్క్ స్టార్ట్ చేసినప్పుడు ఈ వాష్రూమ్స్ ఇవన్నీ కూడా కట్టుకున్నారండి. ఇవన్నీ కూడా ఇప్పుడు 7 ఇయర్స్ బట్టి ఉండింది కదా, ఇప్పుడు మొత్తం కూడా పాడైపోయినాయి. మళ్ళీ కొత్తగా కట్టుకోవాల్సి వస్తుంది అన్నీ కూడా. అలాగే ఇక్కడ మొత్తం కూడా ఐరన్ రాడ్ రిమూవ్ చేస్తున్నారండి. ఎందుకంటే ఇది కంపెనీ అనేది చేంజ్ అయింది. ఫస్ట్ ఏంటంటే ఈ హైకోర్టుకి సంబంధించిన వర్క్స్ వచ్చేసి షాపూర్జీ పాలంజీ వాళ్ళు అయితే కడుతున్నారు. ఇప్పుడు మొత్తం కంపెనీ చేంజ్ అయింది కదా, వాళ్ళ మెటీరియల్స్ ఇటుపక్క మనకు రాఫ్ట్ ఫౌండేషన్ ఏదైతే జరగలేదో అక్కడ మొత్తం ఐరన్ రాడ్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా పీకేసి తీసుకెళ్తున్నారండి మొత్తం వాళ్ళ మెటీరియల్స్ వాళ్ళు కూడా కదండి. మొత్తం కూడా ఈ హైకోర్టు దగ్గర ఈ మొత్తం కూడా ఐరన్ రాడ్స్ ఇవి ఇటు సైడ్ మొత్తం కూడా తీసేస్తున్నారు చూడండి. అవి మాత్రం టచ్ చేయరండి. అక్కడంతా మొత్తం రాఫ్ట్ ఫౌండేషన్ అవంతా కూడా అయిపోయి ఉంది కదా, ఇదంతా కూడా ఫౌండేషన్ మొత్తం కూడా ఇది మొత్తం కూడా అయిపోయి ఉందండి. ఎందుకంటే ఈ డీవాటరింగ్ ఈ బురద క్లియరెన్స్ పనులు అయిన తర్వాత మీరు ఐకానిక్ టవర్స్ దగ్గర చూసుకున్నా కానీ, ఇక్కడ అసెంబ్లీ దగ్గర సారీ ఇక్కడ హైకోర్టు దగ్గర చూసుకున్నా కూడా ఈ ఫౌండేషన్ అనేది ఎంతవరకు జరుగుందో మీకు క్లారిటీ వస్తుంది చూడండి. ఎందుకంటే ఇంతవరకు జరుగుందా అని నాకే అనిపిస్తుంది. ఇదివరకు నేను కూడా అనుకోలేదు, ఇన్ని రోజులు వీడియోలు తీసినా కూడా ఇక్కడ వాటర్ ఈ బురద ఉండడం వల్ల ఇక్కడ ఫౌండేషన్ జరగలేదేమో అనుకున్నటువంటి మొత్తం కూడా చూడండి. అలాగే ఐకానిక్ టవర్స్ దగ్గర కూడా మీరు చూసుకుంటే మూలలో కూడా ఎంతవరకు జరుగుతున్నాయి చూడండి. ఫౌండేషన్ దగ్గర కూడా ఇక్కడంతా ఐరన్ రాడ్స్ అయితే రిమూవ్ చేసేస్తున్నారండి. ఇటు సైడ్ చూడండి, ఇక్కడ వాటర్ ఎక్కడ ఆగలేదు మనకు 5 డేస్ వర్షం వచ్చినా కూడా. ఇటుపక్క కూడా చూసుకోవచ్చు, మొత్తం ఐరన్ రాడ్ రిమూవ్ ఎంతమంది చేస్తున్నారు చూడండి ఇక్కడ. ఇదండి ప్రజెంట్ మనకు పర్మనెంట్గా నిర్మిస్తున్న హైకోర్టు దగ్గర ఇదన్నమాట సిచ్యువేషను. ఇదండి చూశారు కదా, మనకు వచ్చేసి ఐకానిక్ టవర్ అలాగే అసెంబ్లీ అలాగే పర్మనెంట్గా నిర్మిస్తున్న హైకోర్టు దగ్గర వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటనేది. అలాగే ఎందుకంటే అందరూ చాలా మంది అనుకున్నారు నెగిటివ్గా, ఈ 5 రోజుల వర్షానికి ఐకానిక్ టవర్స్ దగ్గర కానీ ఇక్కడంతా మునిగిపోయి ఉంటుంది, కంపల్సరీగా వర్క్స్ అనేది ఆగిపోయి ఉంటుందని. ఈ వీడియోలో అయితే క్లియర్గా క్లారిటీ అయితే ఇచ్చాను అనుకుంటున్నానండి. సో ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో షూట్ చేసేది 28 జూలై 25 అదే 2 గంటలకి అయితే ఈ వీడియో షూట్ చేశానండి.